నమస్తే, K24NEWS. పొలం పిలుస్తుంది కార్యక్రమం ద్వారా రైతులలో అవగాహన పెంచుతున్నట్లు Salur వ్యవసాయ అధికారి కె శిరీష తెలిపారు. ప్రస్తుతం యూరియా అందుబాటులో ఉందని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందస్తు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. జూన్ 10న బందంగి నుంచి బదిలీపై Salur వచ్చినట్లు తెలిపారు. ఎంఆర్పి కంటే అధిక ధరలకు యూరియా అమ్మకానికి వీల్లేదని ప్రైవేటు డీలర్లకు స్పష్టం చేశారు. యూరియాను సరైన మోతాదులో వాడాలని సూచించారు. ప్రకృతి వ్యవసాయంపై దృష్టి పెడితే ఆరోగ్యకరమైన ఆహారం సిద్ధమవుతుందని రైతులకు అవగాహన కల్పిస్తామని వెల్లడించారు.
స్టార్టింగ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె శిరీష, వ్యవసాయ అధికారిని. ఈ నెల 15వ తారీఖున బాడంగి నుంచి బదిలీపై వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. ప్రస్తుతానికి మనకి ఇక్కడ పంటల పరిస్థితి చూసుకుంటే మండలంలో ఇప్పటి వరకు ఆకుపోసిన వడ్లలో పైకు 5,000 ఎకరాలు మనకి పైన పడిందండి. అలాగే మొక్కజొన్న ఒక 1,600 ఎకరాల వరకు, అలాగే పత్తి అనేది 900 ఎకరాల వరకు పడి ఉన్నది. ప్రజెంట్ ఇప్పుడు మనకి యూరియా అయితే ఏమీ కొరత లేదండి, ఖచ్చితంగా వస్తుంది. అన్ని ఆర్ఎస్కేలో కూడా ప్లేస్మెంట్ జరుగుతుంది. ఎక్కడ అయితే ఇబ్బంది లేదు. రైతులు ఎటువంటి ఇబ్బంది పడకుండా మనం అన్ని చర్యలు తీసుకుంటాము. అలాగే అవుట్ ప్రైవేట్ డీలర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మడానికి వీలు లేదు. అలాగే ఎటువంటి చేయడానికి కూడా వీలు లేకుండా మేము చర్యలు అనేది కంపల్సరీ తీసుకుంటాము. ఇప్పుడు ప్రజెంట్ మేము ఫీల్డ్ కూడా పొలం పిలుస్తుంది కూడా కార్యక్రమాలు చేపడుతున్నాము. అక్కడ ఫార్మర్ ఎడ్యుకేట్ చేస్తాము. యూరియా కూడా అంటే రికమెండెడ్ డోస్ వరకు మనం యూజ్ చేయాలండి. అంతకన్నా ఎక్కువ యూజ్ చేసినా కూడా మనకి ఎక్కువ పురుగులు తెగుళ్ళు అనేవి ఆశిస్తాయి. సో ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే రికమెండెడ్ డోస్ కన్నా ఎక్కువ వాడకం అనేది జరుగుతుంది. సో దానికోసం మేము అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తున్నాము. దాంతోపాటు ఇంకా ఏపీసీఎన్ఎఫ్ ప్రాసెస్ కూడా వాళ్ళకి అలవడించే విధంగా ప్రకృతి వ్యవసాయం వైపు కూడా ఈ ఎరువులు పురుగు మందులు ఎక్కువ వాడటం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు కూడా మన ఆహారం ద్వారా ఆరోగ్యాలు కూడా దెబ్బతింటున్నాయి. కాబట్టి ప్రకృతి వ్యవసాయం కూడా మనం ఇంప్రూవ్ చేస్తున్నాము. రైతులకి చేసే విధంగా మేము చేస్తున్నాము. Thank you. ఇంకేమైనా చెప్ప.